విచారించటం వలన ఒక మనిషి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతాడు. విచారించడం వలన మనోవేదన కలుగుతుంది. ఒక మనిషి ఆరోగ్యాన్ని కోల్పోతాడు, సమాధానాన్ని కోల్పోతాడు, నెమ్మదిని కోల్పోతాడు. ఎవరి జీవితంలో అయితే విచారం ఉంటుందో వారు సమాజం నుంచి చిన్నగా దూరమైపోతారు, సంఘం నుంచి దూరం అయిపోతారు, స్నేహితుల నుంచి దూరం అయిపోతారు, కుటుంబం నుంచి దూరం అయిపోతారు. ఒంటరిగా బతకాలనుకుంటారు, లోన్లీగా బతకాలనుకుంటారు. నిరుత్సాహం అనేది ఎంత ప్రభావం తెలుసా? డిస్కరేజ్మెంట్ అనేది ఎంత ప్రమాదం తెలుసా? ఒక మనిషిని చివరికి ఒంటరి చేస్తుంది. Most of the suicide cases, చాలామంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయే వాళ్ళ యొక్క చరిత్ర కనుక మనం చూస్తే వాళ్ళు నిరుత్సాహానికి గురై భయపడి ఆందోళన చెంది చివరికి మనుషుల నుంచి దూరమై, సమాజం నుంచి దూరమై చివరికి సావే శరణం అనుకుంటారు. దేవుని బిడ్డలారా, నీలో నిరాశ నిస్పృహ కలిగినప్పుడు, నువ్వు అనుకుంది జరగనప్పుడు, కావాలనుకున్నది దొరకనప్పుడు, నువ్వు పోరాటం చేస్తున్నప్పుడు నువ్వు కుంగిపోవద్దు. నువ్వు ఎదురుండి పోరాడుదుముగాక.